హలో అండి, welcome to my channel Ayra vihan world. ఈరోజు నేనైతే కందిపొడి రెసిపీ గురించి అయితే మీకు చెప్పబోతున్నాను. సో ఈ రెసిపీ అయితే మీకు చూపించబోతున్నాను. ఇంకా కందిపొడి ఎలా తయారు చేసుకోవాలి అని అయితే మీకు ప్రాసెస్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. సో ఫస్ట్ ముందుగా నేనైతే స్టవ్ ఆన్ చేసేసుకొని ప్యాన్ పెట్టేసుకొని ఒక కప్పు వరకు కందిపప్పు అండ్ ఒక పావు కప్పు వరకు పెసరపప్పు, ఒక రెండు స్పూన్స్ అయితే నేను శనగపప్పు అయితే తీసుకున్నాను. వీటిని అయితే మంచిగా వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టేసుకొని లోపలి వరకు మొత్తం కూడా మనకి ఫ్రై అయ్యేలాగా చూసుకోవాలి. అదే ఫుల్ ఫ్లేమ్లో పెడితే కనుక బయటకేమో బాగా మంచిగా వేగుతుంది, బట్ లోపల మాత్రం పచ్చి పచ్చిగా ఉంటుంది. సో టేస్ట్ అనేది అంత బాగుండదు. సో అందుకని నేనైతే లో ఫ్లేమ్ పెట్టుకొని అయితే మంచిగా వేయించుకుంటున్నాను. ఇలా వేయించుకుంటూ ఉండాలి మనకి. ఇలా వేయించుతూ ఉన్నప్పుడు కనుక ఇంకా పప్పుల పైన కాస్త బ్రౌనిష్ కలర్ అనేది వస్తుంది, మనకి కలర్ అనేది చేంజ్ వస్తుంది. సో అప్పుడు మనకి వేగినట్టు లెక్క. సో అప్పుడు మనం వేరే ప్లేట్లోకి తీసుకొని అదే ప్లే అదే ప్యాన్ తీసుకొని మళ్ళీ స్టవ్ ఆన్ చేసి పెట్టుకొని దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఎండుమిరపకాయలు ఉంటాయి కదండి, ఎండుమిరపకాయలు ఒక పది పదిహేను వరకు అయితే కారాన్ని బట్టి మీరు తీసుకోండి. నేను ఇది ఒక పది పదిహేను వరకు తీసుకుంటున్నాను. పిల్లలకి పిల్లలు కూడా తింటారు కాబట్టి బ్రేక్ఫాస్ట్లో కాబట్టి. సో నేను ఇంతవరకు అయితే తీసుకుంటున్నాను. ఎక్కువగా స్పైసీ ఉండకుండా మీడియంగా ఉండేలాగా అందులోనే కొద్దిగా జీలకర్ర కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇంకా వీటిని అయితే మంచిగా వేయించుకొని అలాగే ఇందులో కొద్దిగా ధనియాలు ఉంటాయి కదండి, ధనియాలు అవి కూడా ఒక one two one one spoon వరకు అయితే నేను ఇందులో తీసుకుంటున్నాను. సో ఇంకా తీసుకొని వీటిని కూడా మంచిగా వేయించుకోవాలి. ఇది కూడా మంచిగా లో ఫ్లేమ్లో ఫ్లేమ్ కానీ మీడియం ఫ్లేమ్ కానీ లో టు మీడియం వరకు ఇట్లా పెట్టుకొని అయితే వేయించుకోవాలి. ఇలా వేయించుకుంటే కనుక మనకి మంచిగా వేగుతుంది, చక్కగా లోపల ఫ్రై అనేది అయిపోతుంది. అలాగే మనం ఇందులో కొద్దిగా ఒక రెండు రెబ్బలు చింతపండు అయితే తీసుకుంటున్నాను నేను. కొద్దిగా తీసుకొని ఈ చింతపండు అనేది మనకి టేస్ట్ అనేది ఇస్తుంది. సో ఇందులో చింతపండు వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. సో ఇంకా వీటిని అయితే మంచిగా వేయించుకొని చింతపండుతో సహా వేయించుకొని మనమైతే వీటిని పక్కన పెట్టేసుకోవాలి. చల్లారిన తర్వాత మిక్సీలో మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. సో ఈ కందిపొడి అయితే మనకి బ్రేక్ఫాస్ట్లోకి కానీ రైస్లోకి కానీ నెయ్యి వేసుకొని తింటే కనుక సూపర్గా ఉంటుంది. ఒకసారి మీరైతే ట్రై చేసేయండి. ఒకసారి నేనైతే పిల్లలకైతే ఇలాగే చేసి పెడుతూ ఉంటాను. అప్పుడప్పుడు కర్రీస్ కానీ మనకి అవైలబుల్ లేనప్పుడు, ఎటైనా ఊరెళ్ళేసి వచ్చినప్పుడు కర్రీస్ అప్పటికప్పుడు లేవు అని అంటే కనుక, సో మనకి ఎప్పుడైనా జ్వరం కానీ లేదంటే దా జలుబు కానీ చేసినప్పుడు కూడా ఈ కంది పొడి కానీ పల్లి పొడి కానీ లేదంటే వెల్లుల్లి కారం కానీ ఇలాంటివి బాగా యూజ్ అవుతాయి. సో నేను అప్పుడైతే ఇలాంటివే పెడుతూ ఉంటాను పిల్లలకి కూడా. ఇంకా నేనైతే ఈ మిరపకాయలు అయితే చల్లార్చుకొని పొడి చేసుకున్నాక ఆ తర్వాత మనం వేయించి పెట్టుకున్న పప్పుల్ని చల్లార్చుకొని కూడా వాటిని కూడా పొడి చేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా సాల్ట్, కొద్దిగా ఒక చిటికెడంతా ఇంగువ కూడా వే వేసుకొని బరకగా వే వేయించుకో మొత్తం కూడా గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా మనకైతే పొడి అయితే కందిపొడి రెడీ అయిపోయింది. ఇందులో వేడివేడి అన్నం కానీ అండ్ వేడి వేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకొని యాడ్ చేసుకొని ఈ పొడి వేసుకొని తింటే కనుక సూపర్గా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. అండ్ బ్రేక్ఫాస్ట్లోకి కూడా సూపర్గా ఉంటుంది, ఇడ్లీ కానీ దోశ కానీ దేంట్లోకైనా కూడా. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for.